Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నా ప్రాణము తల్లడిల్లగా బూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. కీర్తనల గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం రెండవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు భక్తుడు తన జీవితంలో ఎలాంటి శ్రమ వచ్చినా, ఎంత బాధ కలిగినా, ఎంతటి నష్టం ఎదురైనప్పటికీ, ఆఖరికి శత్రువులను బట్టి మరణ భయం కలిగినప్పటికీ ఎంత మాత్రం భయపడకుండా, కృంగిపోకుండా ప్రతి పరిస్థితి విషయమై దేవుని సన్నిధిలో సాగిలపడి విచారించేవాడు, ప్రార్థన చేసేవాడు. తనకు దేవుని యొద్ద నుండి జవాబు వచ్చేంత వరకు మొరపెడుతూనే ఉండేవాడు. కాబట్టి రకరకాల సమస్యల నుండి, పగవారి నుండి, సౌలు కుట్రల నుండి విడుదల పొందుకున్నాడు. తనను ఎంతో బాధించి ఇబ్బంది పెట్టిన సౌలు ఒకానొక దినాన చేతకాని వానిగా మిగిలి దావీదు చేతికి చిక్కినప్పుడు కూడా దావీదు గారు సౌలును ఏమీ చెయ్యలేదు, ఎలాంటి హాని కలిగించలేదు, దేవునికి వ్యతిరేకంగా పాపం చెయ్యలేదండి దావీదు. కాబట్టే దేవుడు దావీదును అత్యున్నతంగా హెచ్చించినాడు. తను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి దేవుడు దావీదు గారిని ఎక్కించినాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనము కూడా ఈ లోకంలో రకరకాలుగా బాధలను అనుభవిస్తున్నాము కదండి. ఈరోజు నువ్వు బ్రతుకుతున్న బ్రతుకులో నీకు అనేకులు కష్టాలు శ్రమలు కలిగిస్తున్నారా? నెమ్మది సమాధానం లేకుండా చేస్తున్నారా? దేవుని నమ్ముకొని వాక్యాన్ని చేతపట్టి నిత్యము ప్రార్థించే నిన్నింకా ఇంకా శ్రమల పాలు చేస్తున్నారా? నిన్ను దుఃఖపెడుతున్నారా? నీ అభివృద్ధిని ఆపాలని, నీ ప్రయత్నాలను తారుమారు చెయ్యాలని, నీ ఎదుట ఉన్న దారులన్నీ మూయాలని నిన్ను ఎదగనీయకుండా ఆపుతున్నారా? ఎంతో భయంకరంగా వారి మాటల చేత నిన్ను బాధిస్తున్నారా? కుటుంబంలో కష్టాలే, ఉద్యోగంలో బాధలే, వ్యాపారంలో ఒత్తిడిలే, ఇరుగు పొరుగు వారి మధ్య, బంధువులు స్నేహితుల మధ్య నువ్వు తక్కువ స్థితిలో ఏమీ లేని వ్యక్తిగా, దిక్కులేని పరిస్థితుల మధ్య కాలాన్ని వెళ్ళబుచ్చుతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, నీ సొంత ప్రయత్నం నీకు విజయం ఇవ్వడం లేదని బాధనా? నీ బలం, నీ శక్తి, నీ జ్ఞానం నీకు అభివృద్ధిని కలిగించడం లేదేమో. ఎంతో ప్రయత్నిస్తున్నావు, ఎంతో ప్రయాసపడుతున్నావు, కానీ ఏమీ సాధించలేని వ్యక్తిగా మిగిలిపోయావా? నువ్వెదుర్కొనే ప్రతి శ్రమను, ప్రతి ఒక్క బాధను బట్టి నీ ప్రాణము తల్లడిల్లుతుందా? హృదయంలో సంతోషం, సమాధానాన్ని కోల్పోయినావా?
ప్రియ సహోదరి సహోదరుడా, దిగులు పడకు, భయపడకు. నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నిశ్చయముగా నీ బహుమానాన్ని రెట్టింపు చెయ్యబోతున్నాడు. దావీదును హెచ్చించి తిరుగులేని రాజుగా చేశాడు. తను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించాడు. ఆత్మీయంగా ఆశీర్వదించబడ్డాడు, భౌతికంగా కూడా దీవించబడ్డాడండి. ప్రియ దేవుని బిడ్డ, ఈ దినము నుండి నీ నా ప్రార్థన ఎలా ఉండాలో తెలుసా? దేవా, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు, నాకు అభివృద్ధిని కలిగించు, శత్రువుల నుండి పగవారి నుండి నన్ను దూరపరచుము తండ్రి. నా ప్రయత్నాలను దీవించండి, నా పనులలో సహాయం చెయ్యండి, నా స్థితిని హెచ్చించండి అని నువ్వు ప్రార్థన చేస్తే నీ చుట్టూ ఉన్న అడ్డులను, ఆటంకాలను ఆయన తొలగిస్తాడు. నీ పనులను, నీ ప్రయత్నాలను ఆ దేవుడు సఫలపరుచుతాడు. నీ బాధల నుండి, నీ యొక్క కష్టాల నుండి నిన్ను రక్షించుతాడండి. నిన్ను ఎదగనీయకుండా ప్రయత్నించే ప్రతి మనిషి నుండి ఆయన నిన్ను కాపాడుతాడు. నీకు ఆశ్రయముగా ఉంటాడు, బలమైన కోటగా ఉంటాడు. నీ పిల్లలను ఆశీర్వదిస్తాడు. అనేకుల ఎదుట నీ కుటుంబ స్థితిని ఘనముగా ఉంచబోతున్నాడు. ఉన్నతంగా మిమ్మును ఆశీర్వదించబోతున్నాడండి దేవుడు. నీ శత్రువులను నీకు పాదపీఠముగా మార్చే రోజు రాబోతుంది. ఈ దినము నుండి నీకు శ్రమలొచ్చాయని దేవుని మాట తప్పొద్దు. శ్రమలొచ్చాయని పాపంలో నువ్వు పడొద్దు. కష్టాలొచ్చాయని ఈ జీవితం నాకొద్దు అని నువ్వనొద్దు. దేవుని సంఘం నుండి వేరైపోవద్దు. నీకొచ్చే శ్రమలు, నీకెదురయ్యే బాధలు నిన్ను నాశనం చేయడానికి ఎంత మాత్రం కాదు. నిన్ను అత్యున్నతంగా హెచ్చించాలని, నీకు అభివృద్ధినివ్వాలని, నువ్వు ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నిన్ను, నీ కుటుంబాన్ని ఎక్కించాలనే కొన్ని శ్రమల గుండా దేవుడు మిమ్మును నడిపిస్తున్నాడు. ఆ క్రమంలో నీకెలాంటి హాని కలగకుండా ఆయన నిన్ను కాపాడుతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మాటకు లోబడు, ఆయనకు నచ్చినట్లు బ్రతుకు, నిత్యము ప్రార్థించు, నీ దేవునికి మొరపెట్టు. తప్పకుండా నీ మొరలను విని నీకు సహాయం చేస్తాడు. మౌనముగా ఉండకు. ప్రియ సహోదరి సహోదరుడా, భక్తుడైతే తన ప్రాణము తల్లడిల్లెంతగా బూది గంతముల నుండి దేవునికి మొరపెట్టుచూ వచ్చాడండి. అప్పుడే దేవుడు తన జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించినాడు. మనము కూడా మన ప్రాణము తల్లడిల్లెంతగా మనం మొరపెడదామా? గొప్ప అద్భుతాలను దేవుని ద్వారా పొందుకుందామా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, భక్తుడైతే తనకొచ్చిన బాధలను బట్టి, తనకెదురయ్యే భయాలను బట్టి తన ప్రాణము తల్లడిల్లేంతగా బూదిగంతముల నుండి మీకు మొరపెట్టుచూ వచ్చాడు దేవా. అయ్యా, భక్తుని ప్రార్థన మీరు ఆలకించారు, ప్రతి పరిస్థితి నుంచి రక్షించినారు, అత్యున్నతంగా హెచ్చించినారు దేవా. అయ్యా, ఈనాడు నన్ను మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, మా మొరలను కూడా మీరు ఆలకించండి దేవా. మేము కూడా మాకెదురయ్యే ప్రతి పరిస్థితి విషయమై భారంతో చింతగలిగి విశ్వాసంతో మీకు మొరుపెట్టే వారిమిగా, మీ సన్నిధిలో ఎలుగెత్తి మీకు ప్రార్థన చేసే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. అయ్యా, కృప చూపించండి తండ్రి. ఎందరైతే దేవా ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డలకు తోడై ఉండండి దేవా. అయ్యా, బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించండి, వారి ఉద్యోగాలను వ్యాపారాలను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతటిలో బిడ్డలు చేసే ప్రతి పనిని, ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. ప్రియులకు కావలసిన తెలివిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే మిమ్మల్ని ఎరగని వారిగా లోకంలో పాపంలో జీవిస్తున్నారో అలాంటి వారితో మీరు మాట్లాడండి దేవా, దృష్టించండి తండ్రి. ప్రతి పాపపు బానిసత్వం నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహాలు జరగక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని బహుమానంగా ప్రియులకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అనారోగ్య సమస్యలతో బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి. అయ్యా, బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి, మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. దయగలిగిన దేవుడోగా, కృపగలిగిన దేవుడోగా మా జీవితంలో ఉంటూ మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యండి, సహాయం చెయ్యండి తండ్రి. అలాగే దేవా, ఇంకా ఎందరైతే సొంత గృహాలు లేక బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి. చక్కటి శ్రేష్టమైన గృహాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. గృహాలు లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి. కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూతగాదాలు వివాదాలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. అయ్యా, బిడ్డలకు కావలసిన భద్రత క్షేమాన్ని మీరే వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, మీరు అక్కడ బహు సమీపంగా ఉంటుండగా నేను మేము ఎత్తబడే గుంపులో ఉండులాగున సహాయం చెయ్యండి. అయ్యా, ఎందరైతే ప్రభా ఇంకా మిమ్మల్ని ఎరగని వారిగా ఉంటున్నారో, ఇంకా రకరకాల సమస్యలు, బాధలు, కష్టాల గుండా బాధించబడుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ వైపు ఆకర్షించుకోండి, మిమ్మల్ని సేవించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ సమయాన మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడతాను. తప్పకుండా దేవుడు తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ప్రియ విశ్వాసి, ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలి భాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.